Welcome to channel eighteen. చూస్తూనే ఉండండి మా channel eighteen news. దేశంలోని ప్రముఖ పారిశ్రామిక ప్రదర్శనశాల సంస్థ టెస్ట్ ఎంటర్ప్రైజెస్ ఇండోర్ ఇన్ఫోలైన్ ప్రైవేట్ లిమిటెడ్ వారిచే విజయవాడ లబ్బిపేటలోని ఎస్ఎస్ కన్వెన్షన్ నందు మార్చి ఎనిమిది, తొమ్మిది, పది తేదీలలో మూడు రోజుల పాటు పారిశ్రామిక మరియు ఇంజనీరింగు ప్రదర్శన నిర్వహించినట్లుగా ఇండోర్ ఇన్ఫోలైన్ మేనేజింగ్ డైరెక్టర్ ఆర్కే అగర్వాల్ తెలిపారు. ఎక్స్పో నందు దేశం నలుమూలల నుండి వచ్చిన ఎగ్జిబిటర్స్ తమ ఉత్పత్తులను ప్రదర్శించినట్లు చెప్పారు. ఉచిత ప్రవేశం కల్పించామని, దేశవ్యాప్తంగా సుమారు పదివేల మంది విజిటర్స్ ఈ ఎక్స్పోను దర్శించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో M S M E president B Venkatrao, general secretary Ramachandra Rao, మరొక ప్రెసిడెంట్ దుర్గాప్రసాద్ ప్రసంగించారు. ఈ సమావేశంలో ట్రెజరర్ ఆర్ఆర్ ప్రసాద్, నరసింహారావు, నాగేశ్వరరావు, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీస్ అసోసియేషన్ విజయవాడ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో ఫామ్ అయినటువంటి అసోసియేషన్ గత కొన్ని సంవత్సరాలుగా మన ప్రాంతంలో ఇండస్ట్రీస్ అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి సంస్థ. ఈరోజు ఉన్నటువంటి మార్కెట్లో ఎగ్జిబిషన్ మార్కెట్ అనేది చాలా అవసరం. మరి మనం చూస్తూ ఉంటాం, ప్రతి ఏరియాలో కూడా, ప్రతి మెట్రోపాలిటన్ సిటీస్లో కూడా ఎగ్జిబిషన్స్ ఏ విధంగా కండక్ట్ చేస్తూ ఉంటారో. మరి అలాంటి అవకాశం మనకు ఈరోజు ఇండో ఎక్స్పో అనేటువంటి కంపెనీతోటి ఎనిమిది, తొమ్మిది, పది తారీఖుల్లో మరి ఏపీ ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీ అసోసియేషన్ కోఆర్డినేషన్లో మరి విజయవాడలో జరగటం చాలా సంతోషదాయకం. ఇండస్ట్రీ మిత్రులందరికీ కూడా విన్నవించేది ఏంటంటే, మరి ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్ సందర్శించి, అలాగే ఎగ్జిబిషన్ స్టాల్స్లో కూడా పార్టిసిపేట్ చేసి, వాళ్ళ ప్రొడక్ట్స్ అన్ని కూడా డిస్ప్లే చేస్తూ, మరి కొత్త టెక్నాలజీని మరి ప్రజలకు అందించడానికి, నూతనంగా వచ్చేటువంటి స్టార్టప్స్ కానీ, నూతన పారిశ్రామికవేత్తలకు కానీ, అలాగే ఎగ్జిస్టింగ్ ఇండస్ట్రియలిస్ట్ కానీ మరి కొత్త మెషినరీని పరిచయం చేయటం, కొత్త టెక్నాలజీని పరిచయం చేయటం, మరి కొత్త వెండార్స్ని, కస్టమర్స్ని పరిచయం చేయడానికి ఈ యొక్క ఎగ్జిబిషన్ దోహదం చేస్తుందని, మరి ఈ యొక్క అవకాశాన్ని మరి విజయవాడ ప్రాంత వాసులంతా కూడా ఉపయోగించుకుంటారని, అలా ఉపయోగించుకోవడానికి మరి మీడియా మిత్రులు కూడా చక్కటి ఇన్ఫర్మేషన్ అందజేసి మరి ఈ యొక్క ఎగ్జిబిషన్ని జయప్రదం చేస్తారని చెప్పి కోరుతున్నాను.
ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్ ఈ ప్రాంత వాసులందరూ కూడా చాలా ఉపయోగకరం. ఇందులో మ్యానుఫ్యాక్చరర్స్ గా లోకల్ ఇండస్ట్రీస్ పెడుతున్నాయి. వివిధ ప్రాంతాల నుంచి కూడా వచ్చి వాళ్ళ ప్రొడక్ట్స్ ఈ ఇండస్ట్రీస్కి ఉపయోగపడేటువంటి వస్తువులు పెడతా ఉన్నారు. విజయవాడ నైసర్గికంగా స్వరూపంలో తీసుకుంటే logistic hub of the entire country.
వేర్ హౌసింగ్ హబ్ ఈరోజు విజయవాడలో మీరు ఎన్ని లక్షల అడుగులు వేర్ హౌస్ ఉందంటే అన్ఇమాజినబుల్. ఎవరైనా మీరు రిటర్న్ వెళ్ళి చూడండి, లక్ష అడుగులు, మూడు లక్షల అడుగులు, నాలుగు లక్షలు. ఎందుకనంటే the entire కంట్రీకి నర్వ్ పాయింట్. రైల్వే స్టేషన్ తీసుకోండి, అసలు దీన్ని టచ్ చేయకుండా వెళ్ళడానికి రైలు లేదు, ఐదర్ నాగ్పూర్ are Vijayawada. అలాంటి చాలా ఇంపార్టెంట్ ప్లేస్. ఇండస్ట్రియల్ గ్రోత్ ప్రమోషన్కి అగ్రికల్చర్ సెక్టార్ నుంచి బాగా ఎక్కువైంది. ఇంజనీరింగ్ ఇండస్ట్రీలో కూడా వరల్డ్ ఛాంపియన్స్ ఉన్నారు విజయవాడలో. World champions liner India liner Kushilava international world export చేస్తారు. ఎంటైర్ వరల్డ్ లో market share eighty ninety percent వాళ్ళు. అలాగే షుగర్ మిల్ రోలర్స్ ఉన్నాయి, sugar crushing rollers entire world లో eighty ninety percent of the share Vijayawada నుంచి వెళ్తుంది. ఫౌండరీ ఇండస్ట్రీ. ఇట్లా డ్రింకింగ్ వాటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో ఎంటైర్ సౌత్ ఇండియా మొత్తం కూడా ఇక్కడి నుంచి వెళ్ళేటువంటి డ్రింకింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైప్స్ ఇవన్నీ ఇక్కడి నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ వెళ్తున్నాయి. ఇట్లా feed industry, unimaginable feed industry, aquaculture కానీ ఇది కానీ ఇవన్నీ కూడా మూలం ఇంజనీరింగ్ ఇండస్ట్రీ. ఒక ఫీడ్ ఇండస్ట్రీ రన్ అవ్వాలంటే దాన్ని డై కావాలి, రోలర్స్ కావాలి, మిషనరీగా. ఈ మిషనరీ సపోర్ట్ చేయడానికి ఇలాంటి ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్స్ చాలా ఉపయోగపడతాయి. రోలర్స్ ఉంటాయి, చిల్డ్ రోలర్స్ ఉంటాయి, ఇట్లా ఇవన్నీ ఇలాంటి దాన్ని విజయవాడ తీసుకొచ్చి తక్కువ ఖర్చులో స్మాల్ స్కేల్ ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీస్ పెట్టుకోవడానికి సదుపాయం చేసినటువంటి ఇండో ఇన్ఫోలైన్ వారికి మా అసోసియేషన్ ఏపీ ఎంఎస్ఎంఈ తరఫున హృదయ హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే సోదరులు పత్రికాముఖంగా ఇప్పుడు వచ్చినటువంటి మీడియా సోదరులు కూడా తెలియజేస్తున్నాం. రెండు, A P M S M E industries facilitation centre మేము న్యూగా బిల్డ్ చేసాం. ఇది నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో ఉన్న ఆంధ్రప్రదేశ్లో వచ్చినటువంటి ప్రతి ఇండస్ట్రియల్ పాలసీలో కూడా ఈ అసోసియేషనే మేజర్ రోల్ ప్లే చేసి ఇన్స్పెక్టర్ రాజ్ని రిమూవల్ చేయించినటువంటి అసోసియేషన్ ఇది. ఇన్స్పెక్టర్ రాజ్ అంటే ఒక ఆఫీసర్ వస్తే ఇండస్ట్రియలిస్ట్ వణికిపోతుంటాడు, దాని నుంచి చట్టాలు ఎన్నైతే ఉపశమనం వీలున్నాయో అన్ని కూడా చేయించినటువంటి అసోసియేషన్. అలాగే సెంట్రల్ గవర్నమెంట్లో కూడా ప్రతి బడ్జెట్ మీటింగ్స్కి మేము అటెండ్ అయ్యి ఏ సదుపాయాలు అయితే వస్తే ఇండస్ట్రీ ఫ్రెండ్లీగా ఉంటుందో, మా జనరల్ సెక్రటరీ గారు ఇప్పుడు చెప్పినట్టు ఎగ్జిబిషన్స్ దాని గ్రోత్ అట్లా ఏ ఏదైతే యూజర్ ఫ్రెండ్లీ అంటే ఇండస్ట్రియల్ ఫ్రెండ్లీగా ఉంటుందో ఇవన్నీ కూడా చెప్తున్నటువంటి అసోసియేషన్. ఈ ఫెసిలిటేషన్ సెంటర్ కూడా ఫ్యూచర్లో మాకు not only the small small exhibitions ఇక్కడే కండక్ట్ చేయడానికి పక్కన హాల్ డెవలప్ చేస్తున్నాం. ఈ trade centre, auto cluster trade centre building ఇది.
ఇది కాక ఫ్యూచర్లో ఇండస్ట్రియల్ గ్రోత్ కోసం all consultancy will be available in this office. All consultancy, any engineering consultancy కావాలంటే, ఫైనాన్షియల్ కన్సల్టెన్సీ కావాలంటే, బ్యాంక్స్తో సపోర్ట్ కావాలంటే, ఏదైనా కానీ ఈ ఫెసిలిటేషన్ సెంటర్ ఏపీఎంఎస్ఎంఈ సెంటర్. ఇప్పుడు వాళ్ళు ఇండోర్ నుంచి వచ్చారు, లోకల్ పార్ట్నర్ కావాలనగానే మా సపోర్ట్ ఇచ్చాము. ఇక్కడ ఉన్నటువంటి ఫిఫ్టీ ఆర్గనైజేషన్స్ వాళ్ళు కోఆర్డినేట్ చేసి డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గనైజేషన్స్ అన్ని కూడా ఫిఫ్టీ కూడా రాహుల్ గారు ఆ రోజు నుంచి ఇప్పటి వరకు ఇక్కడ కోఆర్డినేట్ చేసి తిరిగారు. అట్లా చేయడానికి కావాల్సినటువంటి సదుపాయం ఏపీఎంఎస్ఎంఈకి ఉంది. దీంతో మేము లోకల్గా ఇండస్ట్రియల్ గ్రోత్ వస్తుందని ఆశపడుతున్నాము. ఫ్యూచర్లో కూడా ఇంకా ఎన్నో ఎగ్జిబిషన్స్ కండక్ట్ అవ్వాలి, డిఫరెంట్ సెగ్మెంట్ వైజ్ కూడా జరగాలి. Now it is in the engineering industrial. ఫ్యూచర్లో కూడా డిఫరెంట్ సెగ్మెంట్స్ కూడా జరగాలని ఆశిస్తా సెలవు తీసుకుంటాను.
Industries and people to come forward and participate and get the business, because exhibitions provide them a very good business. Whoever is participating in the exhibition is getting very good business and exposure. But the problem is the cost. If somebody is participating in Chennai or Bangalore, it is a, it is a very heavy cost. And government is now paying that cost up to rupees one lakh for cities like uh, Vijayawada and one point five lakhs in uh, Chennai, Bangalore and metro cities. So that money is reimbursed after participation to the units by M S M E. So it is a big help for our units participating in these exhibitions. Second benefit is from N S I C for micro and small industries. They give particular support for participation and they pay charges to the organizer for micro and small industries. So here, whoever wants to participate, they can approach to N S I C that we want to participate in this particular exhibition, which is approved. You can see on their portal which exhibitions are approved. People can participate according to their products and their network, and they get the reimbursement. So that is in minimum cost, you can promote your products in even metros also. So this is the exposure, this is the advantage of our um, ministry support to our industry. So this way, if you see, government is helping lot, and we have to take the advantage of their schemes. So we appeal to the industries of Vijayawada to contact M S M E for other exhibitions and they can participate there. Yeah, because now M S M, M P, A P M S M E is our partner in these exhibitions. So we are very hopeful, uh, hopeful that this, um, industries of Vijayawada will